నమస్కారం. మనం రోజూ ఇంట్లో వెలిగించే ఆ చిన్న దీపం, దాని వెనుక ఎంత పెద్ద శాస్త్రముందో ఎప్పుడైనా ఆలోచించారా? అది కేవలం వెలుగునివ్వడమే కాదు, మన జీవితంలోని ఎన్నో సమస్యలకు పరిష్కారాలు కూడా చూపిస్తుందని అంటారు. సరే, ఈరోజు మనం ఆ దీపారాధనలో వాడే రకరకాల నూనెలు వెనుక ఉన్న రహస్యాలేంటో, అవి మనకు ఎలాంటి ఆశీస్సులను అందిస్తాయో వివరంగా తెలుసుకుందాం. అయితే మనందరి మదిలో మెదిలే మొదటి ప్రశ్న ఇదే. ఇన్ని రకాల నూనెలున్నాయి కదా, మరి దీంతో దీపం వెలిగిస్తే మన కోరికలు నెరవేరుతాయి? ఏ నూనెతో చేస్తే మంచి ఫలితాలొస్తాయి? ఈ ప్రశ్నకు మన శాస్త్రాలు ఏం సమాధానం చెబుతున్నాయో ఇప్పుడు చూద్దాం. అన్నింటికన్నా ముందు మన పూజకు మూలం లాంటి ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే పవిత్రత మరియు సర్వశ్రేయస్సు. మన జీవితం అన్ని విధాలుగా బాగుండాలని కోరుకుంటూ వెలిగించే దీపానికి ఏ నూనెలు వాడాలో చూద్దాం. దీపారాధనకు వాడే నూనెలన్నింటిలోనూ ఆవు నెయ్యికి ఒక ప్రత్యేక స్థానముంది. ఎందుకంటే దీన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల కేవలం చేసిన పాపాల తొలగిపోవడమే కాదట, ఆర్థిక ఇబ్బందులు కూడా దూరమవుతాయని ఒక ప్రగాఢ విశ్వాసం. అంటే ఇది మనకు ఆధ్యాత్మికంగా, భౌతికంగా రెండు రకాలుగానూ మేల్చేస్తుందన్నమాట. ఇక ఆముదం నూనె విషయానికి వస్తే, ఇది ఇంటికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని, చిన్న చిన్న సమస్యలను తొలగించడంలో ఇది అద్భుతంగా సహాయపడుతుంది. అందుకే అంటారు, ఆముదంతో దీపం వెలిగించే ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడూ ఉంటుందని. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు మనలో చాలామంది ఎదుర్కొనే సాధారణ సమస్య. మరి ఇలాంటి ఆర్థిక కష్టాల నుంచి బయటపడటానికి మన పెద్దలు ఏ నూనెలతో దీపారాధన చేయమని చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ రెండు చాలా శక్తివంతమైన నూనెలున్నాయి. ఒక్కోటి ఒక్కో రకమైన ఆర్థిక సమస్యకు పరిష్కారం చూపిస్తుంది. ముందుగా నువ్వుల నూనె. ఇది ముఖ్యంగా శనిగ్రహ దోషాల వల్ల వచ్చే ఆర్థిక నష్టాల నుంచి మనల్ని కాపాడుతుంది. అందుకే శనివారాలలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం చాలా మంచిదని అంటారు. ఇక రెండోది కొబ్బరి నూనె. ఇది ప్రత్యేకంగా అప్పుల బాధతో సతమతమయ్యేవారికి ఒక దారి చూపిస్తుందని చెబుతారు. డబ్బు, సంపద అన్నీ ఉన్నా ఇంట్లో ప్రశాంతత లేకపోతే ఎలా? అంతా వృధానే కదా. అందుకే ఇప్పుడు మన దృష్టిని కుటుంబంలో శాంతి, సంతోషం, ఇంకా అందరి ఆరోగ్యం మీద పెడదాం. దీనికోసం ఏ నూనెలు సహాయపడతాయో ఒకసారి చూద్దాం.
ఆశ్చర్యంగా ఉంది కదా! అప్పుల బాధల నుండి బయటపడేసే కొబ్బరి నూనెకే కుటుంబంలో బంధాలను బలపరిచే శక్తి కూడా ఉందట. ఈ నూనెతో వెలిగించిన దీపం కాంతి కుటుంబ సభ్యుల మధ్య ఉండే మనస్పర్ధలు అనే చీకటిని తొలగించి వారి మధ్య ప్రేమను పెంచుతుందని ఒక నమ్మకం.
ఇక ఆరోగ్యమే మహాభాగ్యమంటారు కదా. శారీరక అనారోగ్యాలతో బాధపడేవారి కోసం ఒక ప్రత్యేకమైన తైలమిశ్రమముంది. అవేంటంటే ఆవునెయ్యి, విప్పనూనె మరియు వేపనూనె. ఈ మూడింటినీ కలిపి దీపం వెలిగిస్తే అది ఒక ఔషధంలా పనిచేసి అనారోగ్య సమస్యలను దూరం చేస్తుందని చెబుతారు. సరే, ఇప్పుడుదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నింటినీ ఒక్కసారి చకచక గుర్తు చేసుకుందాం. ఏ నూనె దేనికి వాడాలి అనేది ఈ పట్టిక చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
చూశారు కదా, ఈ పట్టికలు అన్నీ ఎంత స్పష్టంగా ఉన్నాయో. సంపూర్ణ శ్రేయస్సు కోసం ఆవు నెయ్యి, ఇంట్లో శాంతి కోసం ఆముదం, నిర్దిష్ట ఆర్థిక సమస్యల కోసం నువ్వుల, కొబ్బరి నూనెలు, ఇక మంచి ఆరోగ్యం కోసం ఆ మూడు నూనెల మిశ్రమం. అంటే ప్రతి అవసరానికి ఒక ప్రత్యేకమైన పరిష్కారం దీపారాధనలో ఉంది. ఈ పట్టికనొక్కసారి క్షుణ్ణంగా చూస్తే అన్నీ సులభంగా గుర్తుంటాయి.
అయితే ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. ఈ నూనెలు, వాటి ప్రయోజనాలు ఇవన్నీ ఒకవైపు. కాని ఈ దీపకాంతి వెనుక ఉన్న అసలు పరమార్థమేమిటి? ఇది కేవలం మన కోరికలు తీర్చే ఒక సాధనమా, లేక మన లోపల ఉన్న అజ్ఞానమనే చీకటిని తరిమికొట్టి జ్ఞానమనే శాశ్వతమైన వెలుగును నింపే ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రయాణమా? ఈ ఆలోచనతో ఈనాటి వివరణను ముగిద్దాం. నమస్కారం.